సర్వకృపలకు ఆధారమైనటువంటి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ జతపరచబడినటువంటి మీకు అందరికీ నా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మనం గత కొన్ని రోజులుగా మనసు కట్టుకున్నటువంటి స్త్రీలు ఎలా ఉంటారు అనేటువంటి విషయం మీద ఆలోచన చేస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవడం వల్ల ఎలా ఉంటారని ఆలోచన చేస్తున్నాం. అందులో భాగంగా ఇంతకుముందు మనం ఆలోచన చేసింది ఏంటంటే, ఇతరులతో పోల్చుకోవడము, వారికి ఉంది మనకు లేదు అనేటువంటి యొక్క పోలిక తీసుకురావడం, తద్వారా అసంతృప్తి కలిగి ఈర్ష్య ద్వేషాలు వచ్చి కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని మనం ఇంతకుముందు ఆలోచన చేసాం. అయితే ఈ సమయమందు మరొక విషయాన్ని మనం ఆలోచించేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్యాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. సామెతలు ఇరవై నుంచి పదమూడవ అధ్యాయంలో ఇరవై వచనం చదువుతున్నాం చూడండి. జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయవాడు చెడిపోవును. ప్రియమైనటువంటి వారలారా, చదివినటువంటి వాక్యాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది, జ్ఞానైనటువంటి సొలొమోను గారు రాస్తూ మాట్లాడినటువంటి మాట ఏంటి అంటే సహవాసము, స్నేహము, స్నేహితులు అనే దాని మీద మాట్లాడాడు. జ్ఞానుల సహవాసం చేసేటువంటి వాడు జ్ఞానమైనటువంటి వ్యక్తి అవుతాడు, మూర్ఖుల సహవాసం చేసేటువంటి వాడు చెడిపోతాడు. ఈ సమయమందు ఎవరైతే దేవుని వాక్యము చేత వారి నడుము కట్టుకోకుండా ఎవరైతే జీవిస్తూ ఉంటున్నారో వారు పాడైపోవడానికి ఇదిగో ఈ యొక్క చెడు స్నేహాలు ఒక కారణము, చెడు అలవాట్లు ఒక కారణము, చెడు సలహాలు ఒక కారణము. ఎలా కారణమంటారా? అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. దీని గురించి పెద్దగా చెప్పాల్సిన పని లేదు, కానీ పెద్దగానే చెప్పాలి. ఎందుకంటే ఎవరైతే మంచివారి స్నేహం చేస్తారో వారు మంచివారుగా తీర్చిదిద్దబడతారని గ్రంథం చెప్తుంది. ఎవరైతే చెడ్డవారి స్నేహం చేస్తారో వారు చెడ్డవారుగా పరిగణించబడతారని గ్రంథం చెప్తుంది. ఎందుకు అంటే చెడ్డవారి ఆలోచనలు, వారి యొక్క మాటలు మంచివారి మీద త్వరగా ప్రభావం చూపుతాయి. చెడు ఎక్కువగా తొందరగా వ్యాపిస్తుంది. అనేక మంది చెడుకి చాలా తొందరగా అట్రాక్ట్ అవుతారు.
ప్రతి ఒక్కరూ చెడుని చూడాలనుకుంటారు, చెడుని వినాలనుకుంటారు, చెడుని మాట్లాడాలనుకుంటారు. దేవుని భయము వారు లేదు కాబట్టి వారు నోరు ఏమి మాట్లాడుతుందో వారికి అర్థం కాదండి. ఈ దినాల్లో అనేక మంది మీరు ఆలోచన చేస్తే ఒక మంచి విషయం ఇతరులోకి వెళ్ళడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. మంచి విషయం అనడం కంటే దేవుని వాక్యమే తీసుకుందాం. దేవుని యొక్క వాక్యము ఇతరులకి మనసులోనికి వెళ్ళడము, అది పని చేయడము అంటే క్రియ జరిగించడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అప్పుడు అదే పని, ఇప్పుడు అంతే. ఎందుకంటే ఇది మంచి కాబట్టి. అదే ఒక చెడు అనేది, ఒక చెడు విషయం అనేది చాలా తొందరగా ఇతరులకు వెళ్ళిపోతుంది. చాలా తొందరగా అనేక మంది దానికి అట్రాక్ట్ అయిపోతారు. చాలా తొందరగా దాన్ని ఎక్కువ మంది స్వీకరిస్తారు. ఎందుకంటే అది చెడు కాబట్టి, సాతాను ఆ విధంగా పనిచేస్తాడు కాబట్టి. ఇప్పుడు ఒక భార్యాభర్త ఉన్నారు. భార్యాభర్త సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా కాపురం చేసుకుంటున్నారు. అతను జాబ్కి వెళ్తున్నాడు, ఈవిడ జాబ్కి వెళ్తుంది, ఆవిడ సంపాదిస్తుంది, ఈవిడ సంపాదిస్తున్నారు, పిల్లలు చక్కగా చూసుకొని చదివించుకున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. అయితే చెడు స్నేహం చేసినటువంటి స్త్రీలు కావచ్చు, చెడు స్నేహం చేసినటువంటి పురుషులు అంటే చెడ్డవారు ఎవరైనా కావచ్చు, ఈ యొక్క మనుషులతో ఎవరి పని వారు చేసుకున్న ఆ యొక్క కుటుంబంలోకి మూడో వ్యక్తి వచ్చి వారి యొక్క క్రియలు ఈ యొక్క కుటుంబంలో జరిగిస్తే, స్త్రీ అయితే ఇంకొక స్త్రీ ఏం చెప్తుందంటే, చెడ్డ స్త్రీ, దేవుని యొక్క వాక్యానికి లోబడని స్త్రీ ఏం చెప్తుందంటే, నువ్వు సంపాదించి నీ భర్త దగ్గర ఇస్తున్నావు, నీ భర్త దాన్ని తీసుకొని ఎంజాయ్ చేస్తున్నాడు, జల్సాలు చేస్తున్నాడు, నీకు ఎప్పుడైనా లెక్కలు చెప్పాడా? ఎంత ఖర్చు పెడతాడు నీకు చెప్పాడా? నీ యొక్క కుటుంబం కోసం ఎంత వాడుతున్నాడో చెప్పాడా? అప్పు అంటాడు, ఈఎంఐ అంటాడు, అదంటాడు, ఇదంటాడు, ఇలాంటివన్నీ చెప్తాడు. ఎప్పుడైనా నీకు లెక్కలు చెప్పాడా అని ఆనాడు ఏదైనా తోటలో హవ్వకి పాము ఏ రీతిగా అయితే నూరు పోసిందో, ఈనాడు ఉన్నటువంటి చెడ్డ స్త్రీలు కూడా మంచి వారికి అలా నూరు పోస్తారు. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చెప్తే వీరు బుర్రకెక్కించుకోరు. కానీ పదే పదిగా చెవులో జోరీగలాగా ఊదుతూ ఉంటే ఖచ్చితంగా ఒకానొక సందర్భంలో ఆలోచన చేస్తారు. అప్పుడు అది ఎలా అవుతుందంటే, లెక్కలే చెప్పలేదు, నిన్ను అసలు లెక్క చేస్తాడా? పురుషుడు కూడా అంతేనండి. పురుషులు కూడా అలా చెప్తారు. కానీ పురుషులు ఆలోచన చేస్తారు, తొందరగా వాటికి అట్రాక్ట్ కారు. కానీ స్త్రీలు త్వరగా అట్రాక్ట్ అయిపోతారు. నీ భర్త అదిగో ఆవిడతో తిరుగుతున్నాడు, అక్కడున్నాడు, అదిగో అలా అక్కడ చూశాను, ఇక్కడ చూశాను, ఇలా చేస్తున్నాడు, వారితో మాట్లాడుతున్నాడు, ఆఫీస్లో వాళ్ళతో క్లోజ్గా ఉంటున్నాడు, కొలీగ్స్తో ఫ్రీగా ఉంటున్నాడు, ఇలాంటి విషయాలన్నీ చెప్పడం వల్ల స్త్రీ యొక్క మనసులో ఆ యొక్క ఆలోచనలు తొందరగా నాటుకుపోతాయి. ఎందుకంటే స్త్రీ బలహీనమైనటువంటి ఘటము కాబట్టి.
బలహీనమైనటువంటి ఘటం కాబట్టి తొందరగా వాటికి అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి సాతాను వారి యొక్క మనసులో చేరి క్రియను జరిగిస్తాడు. క్రియను జరిగించడం వల్ల ఏం జరుగుతుందంటే ఆవిడ ఆలోచిస్తుంది. ఆలోచించి ఒకానొక సందర్భంలో కుటుంబంలోకి తీసుకొస్తున్న ఆ విషయాలు భర్త దగ్గరికి, ఏమండి మీరు పలానా వాళ్ళతో మాట్లాడుతున్నారంట కదా, పలానా వాళ్ళ దగ్గర వెళ్తున్నారంట కదా, లేదా పలానా వాళ్ళతో బైక్లు ఎక్కించుకుని వెళ్తున్నారంట కదా, పలానా వాళ్ళ దగ్గర పలానా షాప్ దగ్గర కనిపించారంట కదా, పలానా వాళ్ళ దగ్గర పలానా ఆఫీస్ దగ్గర కనిపించారంట కదా, మీరు సంపాదించింది నాకు లెక్క చెప్తున్నారా, నేను సంపాదించి మాత్రం మీరు తీసేసుకుంటున్నారు, అయిపోయింది అంటున్నారు, అవంటున్నారు, ఇవంటున్నారు, ఆ ఖర్చులు అంటున్నారు, ఈ ఖర్చులు అంటున్నారు, ఇవన్నీ నాకు చెప్తున్నారు కానీ మీ డబ్బులు నాకు లెక్క చెప్తున్నారా అని అడుగుతారు ఒకనొక సందర్భంలో. అడిగినప్పుడు ఏమవుతుంది, ఏంటిది నువ్వు కొత్తగా ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పటి వరకు అడగలేదే అంటే, ఇప్పటివరకు నేను అడగలేదు కాబట్టి నీకు నచ్చినట్టుగా నువ్వు చేస్తున్నావు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉంటున్నావు, ఇప్పుడు నేను అడుగుతున్నా నాకు లెక్కలు చెప్పు. ఏమైంది తనకి ఎప్పుడు లేదు కదా, నేను ఏ రోజు డబ్బులు వృధాగా ఖర్చు పెట్టలేదు కానీ భర్త ఆలోచన చేస్తాడు. కానీ అతను చెప్పేది కూడా వినిపించుకోదు. అయితే నీది నాకు లెక్కలు చెప్పు, ఇక్కడి నుంచి నీ డబ్బులు నా దగ్గర, నేను లెక్క చేస్తాను, నేను మెయింటైన్ చేస్తాను అంటది. స్త్రీ దగ్గర ఎవరో తప్పు కాదండి, స్త్రీ మెయింటైన్ చేయడం తప్పు కాదండి, కానీ కరెక్ట్గా మెయింటైన్ చేయలేరండి. ఎందుకంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్న బలహీనమైనటువంటి ఘటము, పురుషుడు స్త్రీ మీద పెత్తనం చెలాయించడు, బాధ్యతగా వ్యవహరిస్తాడు. కానీ స్త్రీ ఇలాంటి సందర్భంలో రివర్స్ తిరిగి నీ మీద పెత్తనం చెలాయించాలంటుంది. అది దేవుని యొక్క చిత్తానికి వ్యతిరేకము. ఏ స్త్రీ కూడా పురుషుడు చెప్పినట్టు వినడం పద్ధతి, అదే లేఖనానుసారం కూడా. అంటే మేము సంపాదించట్లేదా, మేము అధికారులం కాదా? మీరు అధికారులు కూడా కావచ్చు, కానీ మీకు అధికారి మీ భర్త, మీ భర్తకు అధికారి క్రీస్తు ప్రభువారు, క్రీస్తు ప్రభువారికి అధికారి దేవుడు. కాబట్టి స్త్రీ ఏ సమయమైనా ఎలాంటి సందర్భమైనా భర్త చెప్పినట్టు వినడము లేఖనానుసారము. ఒకవేళ అతను తప్పు చెప్తే, పాడైపోవడని చెప్తే, అది స్త్రీ కల్పించుకుని ఇలా కాదని ఇలా చేస్తే బాగుంటుంది, మన కాపురం బాగుపడుతుందని చెప్పుకోవడంలో అర్థం ఉంది, భర్తను మార్చుకోవడంలో అర్థం ఉంది. ఎందుకంటే అలా భర్త మారాలంటే నువ్వు విశ్వాసమైనటువంటి స్త్రీ అయి ఉండాలి, వాక్యం ప్రకారం నీ యొక్క మనసును కట్టుకున్నటువంటి స్త్రీ అయి ఉండాలి. అలా ఉంటే ఖచ్చితంగా భర్త వింటాడు, అంగీకరిస్తాడు. లేదా నువ్వు లోకానుసారమై ఉండి ఇతరులు చెప్పినటువంటి చెప్పుడు మాటలు విని నీ యొక్క కాపురాన్ని పాడు చేసుకున్నటువంటి ఆ యొక్క స్థితిలో ఉంటే సాతాను ఇద్దరిలో చేరి క్రియలు జరిగించి ఇద్దరు పాడైపోవడానికి ప్రయాణం చేస్త ప్రయత్నం చేస్తాడు. అలాంటప్పుడు ఏం జరుగుతుంది? చిన్న సమస్యగా మొదలైంది ఎవరో వచ్చి మూడో వ్యక్తి వచ్చి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఆ కుటుంబం పాడైపోవడం జరుగుతుంది. చిన్న సమస్య చాలా పెద్దదైపోతుంది. పెద్దదైపోయి ఒకరినొకరు అపార్థం చేసుకుంటారు. పెద్ద మనుషులు తీసుకొచ్చి రాజీకి తీసుకొస్తారు, అత్తమామలు అమ్మానాన్నలు తీసుకొచ్చి రాజీకి తీసుకొస్తారు. మేము కలిసి ఉండలేమంటారు, ఒకరినొకరు విడిపోతామంటారు. నేను సంపాదిస్తున్నా, నా ఇష్టం, నా సంపాదన, అతను అతను లెక్క చెప్పట్లేదు, అతని ఇష్టం అతనిది, పిల్లల్ని అతను చూసుకోమని చెప్పండి, లేకపోతే నాకు భరణం ఏమని చెప్పండి, నేను వదిలేసుకుంటాను, నేను విడాకులు చేసుకుంటానని ఇలా చెప్తారు. తద్వారా ప్రేమైనటువంటి వారులారా, కాపురమే నాశనం అయిపోతుంది, దేవుని ఇల్లు పాడైపోతుంది. దేవుని యొక్క చిత్తం అయితే ఇది కాదండి. దేవుడు కోరుకునేది ఏంటంటే నువ్వు, నీ భార్య, నీ భర్త ఇద్దరు కలిసి అభివృద్ధి చెందండి, మంచిగా నాకు లోబడి జీవించండి అనేది దేవుని చిత్తం.
కానీ సాతాను చిత్తం ఏంటంటే విడిపోండి, నాశనం అయిపోండి, పాడైపోండి, దేవునికి లోబడబాకండి అనేది సాతాను ఆలోచన. ఇది ఎందుకు జరుగుతుందంటే, నువ్వు ఎప్పుడైతే నీ యొక్క మనసును వాక్యం చేత నువ్వు కట్టుకోవో, ఎప్పుడైతే దేవునికి నువ్వు లోబడవో, ఎప్పుడు విశ్వాస వీరురాలుగా నువ్వు ఉండవో, ఎప్పుడు భక్తిపరురాలుగా నువ్వు ఉండవో, ఎప్పుడు నువ్వు దేవునికి లోబడవో, ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయవో, ఎప్పుడు నువ్వు బైబిల్ చదవో, ఎప్పుడు నువ్వు దేవుని యొక్క మాటలు వినవో, ఖచ్చితంగా అప్పుడు నీ నడుమును నువ్వు కట్టుకోలేవు, నువ్వు సిద్ధపాటు చేసుకుని ఉండలేవు. అప్పుడు సాతాను నీ యొక్క హృదయంలోనికి వస్తాడు, నీ హృదయంతో నీ కుటుంబంలోనికి వస్తాడు, పాడైపోతాడు.
பேக்கேஜ் இப்போ தான் வந்துச்சு.
కాబట్టి ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, మీరందరూ ఆలోచించాల్సింది ఏంటంటే, చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, చెడు పద్ధతులు ఉన్నటువంటి వ్యక్తులతో సహవాసము చేయడం మనకు మంచిది కాదు.
ஆமாம், வாங்க. மூணு.
స్నేహం చేయడం తప్పు కాదండి, కానీ ఆ స్నేహము పెరిగి పెద్దదై సహవాసము చేసేటువంటి స్థితికి, అంటే ఇంకా ఎక్కువ వెళ్తే తద్వారా ఇదిగో ఇలాంటి సమస్యలే వస్తాయి. అందుకే గ్రంథంలో దేవుడు ముందుగానే మనకు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, జ్ఞానులు సహవాసం చేయవాడు జ్ఞానము గలవాడు అవుతాడు, మూర్ఖులు సహవాసం చేయవాడు చెడిపోతాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, మీరు నేను మనమందరము దైవభక్తి కలిగినటువంటి వారంగా దేవుని యొక్క వాక్యము చేత మనసును సిద్ధపాటు చేసుకొని దేవునికి నచ్చినటువంటి వ్యక్తులుగా బ్రతకాలని ప్రేమతో తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు.